హలో, హాయ్ ఎవ్రీబడి, అందరూ బాగున్నారా? ఓకే, మీరు అందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. చూస్తుంది మీరు ఒరిజినల్ డైమండ్. ఇది డైమండ్ అంటే డైమండే, ఒరిజినల్. దీని ఖరీదు 5 లక్షలు అని చెప్పారు. ఏమనంటే దీనికి ఘాట్స్ ఉన్నాయంట, అదనమాట విషయము. ఇది వచ్చేసి విజయవాడలో అమ్మకానికి కొనుగోలుకి పెట్టున్నారు. నేనుండేసి అయితే ఒరిజినల్ అయితే సర్టిఫికేట్లు పెట్టండి అని అడిగా. సర్టిఫికేట్లు పెట్టండి అని అడిగినప్పుడు వాళ్ళు రెస్పాండ్ కాలా. అందుకని మీకు ఈ వీడియోలో మీకు తెలిసి ఉంటుందేమో, ఇది ఒరిజినలా డూప్లికేటా అసలు డైమండా కాదని మీరు కామెంట్ చేయండి. ఓకే, అయితే మన వాళ్ళందరూ మాచర్ల అడవిలో కోలూరు ఒరిజినల్ వేరనాటికి వెళ్ళారు, కోలూరుకి మాచర్ల నుంచి మన ఫ్రెండ్స్. అయితే ఈరోజు తీసిన వీడియో ఏంటంటే, ఒక క్రిస్టల్ ఒకటి మంచి స్టోను, మంచి వాల్యుబుల్ స్టోన్ ఒకటి దొరికింది. మరి ఒక దాదాపు అదే ఒక 2 మంది దాకా వేరుకొని పోయినరు రాళ్ళు. పెద్ద అడవి, అడవి అంతా చూడండి, మాచర్ల సైడ్ అడవిని చూడండి. అదే విషయము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటగా మన వీడియో చూస్తుంటే ఆయా లాస్ట్ వరకు వీడియో చూడండి, లాస్ట్ వరకు వీడియో చూడండి మొత్తము. చాలా అద్భుతమైన రాళ్ళు వెనకబడిపోయినాయి, వెనక పెట్టేసినాను. ఓకే, వెనకుండే కొన్ని రాళ్ళు చూడండి, మీకు అర్థం అవుద్ది, అర్థవంతంగా అర్థం అవుద్ది అంతే. ప్రతి స్టోన్ ఉందన్నమాట ఈ వీడియోలో, ప్రతి ఒక్క స్టోన్ ఇది ఉంది ఇది లేదు అనేదే లేదు. ఓకే ఫ్రెండ్స్, అయితే ప్లీజ్ ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు చూస్తారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే ఇంకొకరికి వెళ్ళద్ది. ఎవరైనా అట్లా అడవిలో ఏరుకునే వాళ్ళు, పేదోళ్ళు, వాళ్ళు ఏం డబ్బు ఉన్నోళ్ళు కదా ఏరే వాళ్ళు, అలాంటి వాళ్ళు చూసి ఓహో ఇది కిష్టలు, ఇది రాయి, ఇలాంటివి మనం ఏరకూడదు, ఎందుకు టైం వేస్ట్ అనని వాళ్ళు తెలుసుకుంటారని మా కృషి, మా ప్రయత్నం, తెలుసుకుంటారని అంతే, ఇంకేం లేదు. మేము ఛానల్ పెట్టింది కూడా అందుకే. మా బ్యాచ్ అయితే 5 మంది ఉండరు. ఏలూరు ఒకటో, ఏలూరు అబ్బాయి, మాచర్ల అబ్బాయి, రాజంపేట అబ్బాయి, కడప అబ్బాయి, నేను, 5 మంది మా బ్యాచ్. ఓకే, అది ఎవరికైనా తెలియకపోతే వీడియో పెట్టండి. ఎవరికి తెలియకపోయినా సరే వీడియో పెడితే వీడియోలో కంపల్సరీగా మేము ల్యాబ్కి పంపించి, మా ల్యాబ్కి పంపించి మీకైతే క్లారిటీ ఇస్తాం. పలాంది పలాంది అని, పలానా రాయి ఇది పలాంది అని చెప్తాం. 99% నిజమే చెప్తాము. అయితే మీరు ఎక్కడ అమ్ముకోవాలో అక్కడ అమ్ముకోండి, మేము బలవంతం ఏం లేదు, మాకు అమ్మాలి ఇలాంటి రూల్ ఏం లేదు. ఓకే, అది మీ సహాయం. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే సహాయపడమంటే సహాయం పడతాం అంతే. వీళ్ళందరూ రాళ్ళు ఏరుకొని అటుకే వచ్చారు చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది ఉన్నారో చూడండి రాళ్ళు ఏరుకుంటా. చాలా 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 మంది ఉంటారు రాళ్ళు ఏరుతా. మరి వీళ్ళందరికీ ఒక ఒరిజినమైన దొరకాలని మీరు అందరూ వాళ్ళకి బ్లెస్సింగ్ ఇవ్వండి. చాలా అడవిలో కష్టపడతారు పాపం, ఎండనక గాలనక ఏమనకుండా. ఇవన్నీ చూడాల్సిన స్టోన్స్ ఫ్రెండ్స్. చూడండి, ప్రతి స్టోన్స్ ఉంది, ప్రతి రాయి ఉంది వీటిల్లో. ఆ రాళ్ళన్నీ గమనించండి జాగ్రత్తగా. కామెంట్ చేయండి వాటిల్లో ఏదైనా పనికి వచ్చేటివి ఉంటే. ఓకే, ఇది వచ్చేసి ఇటు సైడ్ ఏదో ఊరు చెప్పాడు, ఆ ఊరు నాకు గుర్తులేదు ఆ ఊరు. ఓకే ఫ్రెండ్స్, మరి ఖచ్చితంగా ఫాలో చేయండి, చాలా వరకు ఫాలో చేయండి. తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. లైక్ అయితే చేయండి, ఇంకొకరికి రీచ్ అవ్వద్దు వీడియో. మీ సపోర్ట్ నాకు పక్కా బాగుండాలి. మీ సపోర్ట్, మీరు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, అది విషయము. చాలామంది 200 మంది దాకా మనకి ఫోన్ కాల్స్ వచ్చాయి, 200, 250 మంది దాకా. అందరికీ మనము చాలా చాలా ఇదిగా వాళ్ళకి రెస్పాండ్ అయ్యాము, చెప్పినాము, వివరించినాము. వాళ్ళ చేత వీడియోలు పెట్టిండ్రు, ఆ వీడియోలలో ఏముంది చెప్పినాము. కొంతమంది ఇది అని చెప్పినాము, కొంతమంది మన కామెంట్లలో పెడుతుంటారు పాపం తెలిసిన వాళ్ళు కూడా. ఓకే ఫ్రెండ్స్, అది విషయము. నెంబర్లు అయితే ఉండయి.